భారతదేశంలోని ఎలక్ట్రిక్ వాహన ఈవీ తయారీదారులు చైనా అరుదైన భూమి అయస్కాంతాల సరఫరాను ఆపివేయడం వల్ల గణనీయమైన సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఈ అయస్కాంతాలు ఈవీ ట్రాక్షన్ మోటార్లు మరియు ఇతర ముఖ్యమైన వ్యవస్థల ఉత్పత్తిలో కీలకమైన భాగాలు. కాబట్టి వాటి లభ్యత భారతీయ ఈవీ పరిశ్రమకు చాలా ముఖ్యం. ఈ సమస్య గురించి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. చైనా ఎగుమతి ఆంక్షలు. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి చైనా భారతదేశానికి అరుదైన భూమి అయస్కాంతాలపై కఠినమైన ఎగుమతి నియంత్రణలను విధించింది. ఈ చర్య భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మరియు వాణిజ్య వివాదాల మధ్య చైనా వ్యూహంలో భాగంగా ఉంది. ఈ ఆంక్షల ప్రకారం భారతీయ దిగుమతిదారులు ఎండ్ యూజర్ సర్టిఫికేట్లను సమర్పించాలి. ఇవి భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ మరియు చైనా ఎంబసీ రెండింటి ద్వారా ఆమోదింపబడాలి. ఈ సర్టిఫికేట్లు అయస్కాంతాలు సైనిక ప్రయోజనాల కోసం ఉపయోగించబడవు లేదా మూడవ పక్షాలకు బదిలీ చేయబడవు అని నిర్ధారించాలి. ఈ క్లిష్టమైన ప్రక్రియ వల్ల సరఫరా పూర్తిగా ఆగిపోయింది. ఇది ఈవీ ఉత్పత్తికి పెద్ద అడ్డంకిని సృష్టించింది. భారతీయ ఈవీ తయారీదారులపై ప్రభావం. సరఫరా అకస్మాత్తుగా ఆగిపోవడం వల్ల భారతీయ ఈవీ తయారీదారుల ఉత్పత్తి షెడ్యూళ్లలో అంతరాయాలు ఏర్పడే ప్రమాదం ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా, టాటా మోటార్స్ వంటి ప్రముఖ కంపెనీలు తమ ఈవీ భాగాల కోసం ఈ అయస్కాంతాలపై ఆధారపడతాయి. ఈ ఆంక్షల వల్ల ఈ విధమైన సమస్యలు తలెత్తవచ్చు. సరఫరా లేకపోవడం వల్ల ఉత్పత్తి ప్రక్రియ ఆగిపోవచ్చు. ప్రత్యామ్నాయ వనరుల కోసం వెతకడం లేదా ఇతర ఖరీదైన పరిష్కారాలు అవలంబించడం వల్ల ఖర్చులు పెరగవచ్చు. ఈవీ రంగ వృద్ధిలో మందగమనం. వేగంగా విస్తరిస్తున్న భారతదేశ ఈవీ మార్కెట్ ఈ సమస్యల వల్ల నష్టపోవచ్చు. ప్రభుత్వం మరియు పరిశ్రమ ప్రతిస్పందన. ఈ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి భారతీయ ఆటోమేకర్లు మరియు భాగాల తయారీదారులు భారత ప్రభుత్వ సహాయం కోరారు. చైనాతో చర్చలు. సరఫరా పునరుద్ధరణ కోసం దౌత్యపరమైన ప్రయత్నాలు చేయాలని కోరుతున్నారు. ఇతర దేశాల నుండి సరఫరాను పొందే అవకాశాలను అన్వేషించాలని సూచిస్తున్నారు. అయితే చైనా ప్రపంచవ్యాప్తంగా అరుదైన భూమి అయస్కాంతాల ఉత్పత్తిలో తొంభై శాతం నియంత్రిస్తుంది కాబట్టి ఇది సవాలుతో కూడుకున్నది. దీర్ఘకాలిక పరిష్కారాలు మరియు సవాల్. ఈ సమస్య భారతదేశం కీలక భాగాల కోసం చైనాపై ఎంతగా ఆధారపడుతుందో స్పష్టం చేసింది. దీన్ని పరిష్కరించుకోవడానికి కొన్ని దీర్ఘకాలిక చర్యలను సూచించబడ్డాయి. అరుదైన భూమి అయస్కాంతాలను భారతదేశంలోనే తయారు చేసే సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడం. అయితే దీనికి సమయం మరియు పెద్ద ఎత్తున పెట్టుబడులు అవసరం. ఇతర దేశాలతో భాగస్వామ్యాల ద్వారా సరఫరా వనరులను విస్తరించడం. స్వల్పకాలంలో ఈ సమస్య భారతదేశ ఈవీ పరిశ్రమకు గణనీయమైన అడ్డంకులను సృష్టిస్తుంది. దీర్ఘకాలంలో ఈ సంక్షోభం స్వావలంబన మరియు స్థిరమైన సరఫరా గొలుసులను నిర్మించడానికి ఒక అవకాశంగా మారవచ్చు. కానీ ప్రస్తుతానికి ఈ ఆంక్షలు పరిశ్రమకు పెద్ద సవాలుగా మిగిలిపోయాయి.